అతను అకాడమిక్ టాపర్, ఎంతో మేధస్సు కలిగిన వాడు, ఒంటి చేత్తో శత్రువులను మట్టి కరిపించే దృఢశాలి, ధైర్యశాలి. అంతేకాదు బాక్సింగ్లోనూ ఛాంపియన్. అన్నింటికి మించి విద్యార్థి లోకానికి రక్షణ కవచం. అతనే ఉస్మానియా యూనివర్సిటీ నిప్పుకణిక కామ్రేడ్ జార్జిరెడ్డి. 25 ఏళ్ల వయసులోనే చరిత్ర పుటల్లో ఎక్కిన ఈ జార్జి ఎవరు? అంత చిన్న వయసులోనే లక్షలాది విద్యార్థుల మన్ననలను ఎలా పొందగలిగాడు? తెలుసుకుందాం. 1969వ సంవత్సరం ఉస్మానియా యూనివర్సిటీ అవినీతి, అక్రమాలకు, దౌర్జన్యాలకు అడ్డాగా మారింది. సీనియర్ల పేరుతో ఏళ్లుగా తిష్ట వేసుకొని ఉంటూ యూనివర్సిటీ అధికారులు అండతో, రాజకీయ నాయకులు అండతో రౌడీయిజం రాజ్యమేలుతుంది.
యుద్ధం నీవై పుట్టినవు, ఈ దోపిడిపై దండెత్తినవు.
యుద్ధం నీవై పుట్టినవు, ఈ దోపిడిపై దండెత్తినవు.
ప్రశ్నించే విద్యార్థులపై మూకుమ్మడిగా దాడి చేసేవారు. అప్పుడే అడుగుపెట్టాడు జార్జ్. బాధిత విద్యార్థులను సమీకరించి వారికి అండగా నిలబడి రౌడీయిజంపై కన్నెర్ర చేశాడు. న్యూక్లియర్ ఫిజిక్స్లో గోల్డ్ మెడలిస్ట్ అయిన జార్జిపై అనేక దాడులు, కేసులు అయ్యేవి. తనకు ఎంతో భవిష్యత్తు ఉన్నా నాకెందుకులే అనుకోలేదు, ఎదురు తిరిగాడు. అనతి కాలంలోనే జార్జి బృందం తిరుగులేని సైన్యంగా మారింది. రౌడీయిజంకు చెక్ పెట్టాడు. వారి ఆటలు సాగనివ్వలేదు. తమకు మనుగడ ఉండదని భావించిన మతోన్మాదులు ఎన్నోసార్లు జార్జిపై, జార్జి మిత్రులపై దాడి చేశారు. చాకచక్యంతో రౌడీ మూకలను పరిగెత్తించాడు. జార్జిని అంతమొందించడం కష్టమని భావించి ధూల్పేట రౌడీల చేత దాడికి ప్లాన్ చేశారు. అది ఇంజనీరింగ్ కళాశాల ఎన్నికల సమయం. జార్జి బృందానికి ఎన్నికల్లో తిరుగుండదని భావించిన మతోన్మాదులు 1972 ఏప్రిల్ 14న సాయంత్రం కిన్నెర హాస్టల్కు ఒంటరిగా రప్పించి ఒక్కసారిగా కత్తులతో తెగబడ్డారు. 60 కత్తిపోట్లు పొడిచి జార్జిని అంతమొందించారు.
నీకిదే లాల్ సలాం,
ఎక్కడో కేరళలో పుట్టిన జార్జ్ ఉస్మానియాలో అడుగుపెట్టి పేద విద్యార్థుల తరపున పోరాడి అసువులు బాశారు.
లాల్
జీనా హైతో మరణా సీకో, కదం కదం పర్ లడనా సీకో అన్న జార్జ్ నినాదం అక్షరాల నిజం. జోహార్ జార్జి, నీ త్యాగం మరువలేనిది.
జార్జిరెడ్డికి లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జన విజ్ఞాని లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. ఉద్యమదార లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. విప్లవ ధీర లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో. జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో.